హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode forty. Veda స్నానం పూర్తయ్యాక రుద్రని పిలవడంతో అతడు వచ్చి వేదని మళ్ళీ తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోబెడతాడు. తలస్నానం చేయడంతో రుద్రనే టవల్తో ఆమె తల తడు ఆమె తల తుడిచి పెయిన్గా ఉందా అని అడుగుతాడు ఆమె కడుపు మీద చేయి వేసి. హా కాస్త బావా అంది వేద. పాలు తీసుకొస్తాను వెయిట్ చేయవే అని రుద్ర వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసి వేడి చేసి నార్మల్ మిల్క్ అయితే ఆ రాక్షసి తాగదు అని తెలిసి అందులో హార్లిక్స్ కలిపి వేద కోసం తీసుకువెళ్ళి ఆమె చేతిలో పెడతాడు. ఇది కాస్త తాగవే, రిలీఫ్ ఉంటుంది పెయిన్ అని. నువ్వు పడుకో బావా, నిద్ర డిస్టర్బ్ చేసినట్టున్నాను కదా అని వేద అనడంతో పర్లేదులే, ఇవాళ ఆఫీస్కి లీవ్ పెట్టేస్తాను, ఆ తర్వాత హాయిగా పడుకుంటాను, కానీ నువ్వు ముందు అది తాగు అని వేద అవి తాగే వరకు చూసి ఆ తర్వాత లైట్ ఆఫ్ చేసి వేద వెనక్కి వాలి ఆమెతో పాటుగా బెడ్ వెనక్కి వాలాడు వేదని గట్టిగా పట్టుకొని వేద రుద్రగుండల మీద ఉండేలా. అలా పడుకోవడంతో వేదకి చాలా రిలీఫ్గా అనిపించి బ్యాక్ పెయిన్ కూడా కాస్త తగ్గినట్టు అనిపించడంతో అలాగే కళ్ళు మూసుకొని ఉంటుంది. రుద్ర వేదని అతడి మీద పడుకోబెట్టుకొని ఆమె నడుముకి మసాజ్ చేస్తూ ఉంటే పెయిన్ కాస్త తగ్గి అలాగే నిద్రలోకి జారుకుంది వేద. ఆమె పడుకున్నాక రుద్ర కూడా అలాగే ఉండి నిద్రపోతాడు. ఉదయం తొమ్మిదైనా రుద్ర కిందికి రాకపోవడంతో వాళ్ళ అన్నయ్య ఆఫీస్కి రాడేమో అనుకొని చరణ్ శౌర్య ఇద్దరూ వేదని ఒకసారి కలిసి ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ వేద రూమ్కి వచ్చేసరికి డోర్ లాక్ చేసి ఉండడంతో ఇక రుద్ర అక్కడే ఉన్నాడు అనుకొని ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. వాళ్ళు లేచాక టిఫిన్ పెడదామని సుధా మీనాక్షి గారు వాళ్ళ పనుల్లో వాళ్ళు పడిపోతారు. ఉదయం పదకొండు గంటలకు పది గంటలకు వేద కదలడంతో రుద్ర వెంటనే లేచి ఏమైందే అని అడిగాడు. వాష్రూమ్కి వెళ్తా పద అని ఆమెను తీసుకువెళ్ళి తీసుకువచ్చి, నీ దయ వల్ల నా జిమ్ కూడా చేయ చేయనవసరం లేకుండా పోయిందే, నిన్ను లిఫ్ట్ చేయడమే నా జిమ్ అయిపోతుంది అన్నాడు రుద్ర. అతడి మాటకి ఆమె మూతి తిప్పుకోవడంతో రుద్ర టైం చూసి చాలా టైం అవ్వడంతో టిఫిన్ చేయవే, నేను అమ్మకి చెప్తాను, నేను ఫ్రెష్ అయి వస్తాను అని రుద్ర పైనుండే అత్తయ్య దక్షకి టిఫిన్ తినిపించండి అని చెప్పి రుద్ర రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి టిఫిన్ చేస్తాడు. ఆ లోపు సుధాగారు కూడా వేదకి టిఫిన్ తినిపించి కిందికి రావడంతో రుద్ర, అత్తయ్య నేను బయటికి వెళ్తున్నాను, నా నా కాస్త పనుంది, నువ్వు ఇవాళ ఆఫీస్కి వెళ్ళడం లేదు కదా, వేద దగ్గర ఉంటావా అని అడిగారు మీనాక్షి గారు. ఉంటానమ్మా అని రుద్ర చెప్పడంతో ఇక సుధా మీనాక్షి గారు బయటికి వెళ్ళిపోయారు. వేద కోసం కొన్ని ఫ్రూట్స్ తీసుకువెళ్ళి ఆమెకి తినిపిస్తూ ఉన్నాడు రుద్ర. అమ్మేది బావా, వాళ్ళు బయటికి వెళ్ళారే అని చెప్పాడు రుద్ర. హో ఓకే అని ఇక చాలు బావా అని వేద కొన్ని వాటర్ తాగి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చుంది నడుము పట్టుకొని.
ఆమె పెయిన్ తన కళ్ళల్లో తెలుస్తూ ఉంటే రుద్ర లైట్ ఆఫ్ చేసి ఆమె పక్కకి వెళ్ళి మెల్లిగా ఆమె మెడ మీద అతడి పెదాలు చేర్చాడు. ఆ దాటికి వేద కళ్ళు మూసుకుంటే రుద్రబాబు ఆమె ధ్యాసంతా అతడి మీదకి మరల్చుకొని చీకట్లో కూడా అతడిని ఊరిస్తూ రారమ్మని పిలుస్తున్న వేద పెదాలను స్మూత్గా అందుకున్నాడు. చాలా అంటే చాలా స్మూత్గా అతడి పెదాల స్పర్శకి ఆమె ఒంట్లో ఒక తుఫాన్ రేగింది. పైగా అతడు ఇస్తున్న ముద్దు తాకి తాకనట్టుగా ఆమె పెదాలను తాకుతూ మళ్ళీ అతడు వెనక్కి వస్తూ ఉండడంతో వేదనే ధైర్యం చేసి అతడి పెదాలపై గట్టిగా ముద్దు పెట్టేసుకుంది. అతడి పెదాలని ఆమెకి వదిలేసి రుద్ర వేదని ఇంకా అతడి దగ్గరికి లాక్కున్నాడు. నిమిషం పాటు ఆమె ముద్దు కొనసాగించి అతడి పెదాలను వీడుతుంది అనగా రుద్ర ఆమె పెదాలను అందుకున్నాడు. ఆ ముద్దు అరగంట పాటు కొనసాగిన తర్వాత వేద ఆయాసపడుతూ రుద్ర గుండె మీద పడుకొని సేదదీరుతూ ఉంటుంది. రుద్ర వేద వెన్ను మీద నిమురుతూ పడుకోవే కాసేపు అన్నాడు. అలాగే అని అతడి ఎద మీద పడుకొని నిద్రపోయింది. వేద నిద్రపోయిన తర్వాత ఆమెను పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి రుద్ర సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. డోర్ ఓపెన్ చేసి పెట్టి మళ్ళీ సుధా మీనాక్షి గారు వస్తారు అని. సుధా మీనాక్షి గారు, చరణ్, శౌర్య, మనోహర్ గారు అందరూ ఒకే టైంకి ఈవినింగ్ ఇంటికి వచ్చి వేదని చూడ్డానికి వస్తారు. వాళ్ళందరూ ఇక వేద దగ్గరికి రావడంతో రుద్ర అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. ఎలాగో వాళ్ళ మాటలు ముచ్చట్లు ఇప్పుడే ఆగవు అని అతడికి తెలుసు కాబట్టి అతడికి డిస్టర్బ్ అవ్వకుండా అతడి రూమ్లోకి వెళ్ళి కాఫీ తాగుతూ వర్క్ కొనసాగిస్తూ ఉన్నాడు. శౌర్య చెప్పినట్టే వేద కోసం స్పెషల్గా చాట్ తేవడంతో చక్కగా వేద తినేసింది. Thank you బావా అంటూ. ఇలాంటివైతే చక్కగా వెళ్తాయి పొట్టలోకి, ఫ్రూట్స్ అన్నం తినమంటే మాత్రం నోరు కదలదు కదా నీకు అన్నారు సుధా గారు. వేద పాప చక్కగా చాట్ తింటుంది కాబట్టి నోరు తెరవడం లేదు, ఓన్లీ తినడానికే తెరుస్తుంది. ఇప్పుడు గొడవ పడితే అది చల్లారిపోతుంది అని తన బాధ అన్నమాట. పోనీలే అత్తయ్య, ఈ ఒక్కసారికే కదా అని అంటాడు శౌర్య. ఏమైనా అంటే చాలు, మీరున్నారు కదా దాన్ని వెనకేసుకురావడానికి, ఇక అది మాట ఎందుకు వింటుంది, మీ ఇష్టం బాబు, ఎలాగైనా కానివ్వండి అని వేద కోసం తీసుకువచ్చిన నైటీస్ అన్నీ వేద రూమ్లో వార్డ్రోబ్లో సర్దుతూ ఉంటారు సుధాగారు. తనకిప్పుడు కాస్త ఫ్రీగా ఉండేవి తీసుకువచ్చారు మీనాక్షి సుధాగారు బయటికి వెళ్ళేసి. అలా వేదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు అందరూ కలిసి. తనకి time to time food, medicine ఇస్తూ. అలా పది రోజులు ఉన్న తర్వాత సుధాగారు ఇక ఇంటి దగ్గర భాస్కర్ గారికి ఒక్కరికి కష్టమైపోతుందని, నేను వెళ్తాను వదిన, మళ్ళీ వేద కాస్త బాగయ్యాక మీ అన్నయ్య నేను వచ్చి తీసుకెళ్తాం, ఆయనే వస్తానన్నారు కానీ ఏదో ఇంపార్టెంట్ పని పడిందంట, అందుకే రాలేదు అని ఇక డ్రైవర్తో ఇంటికి వెళ్ళిపోతారు సుధాగారు. ఇక రుద్రబాబు అటు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఇటు వేదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అప్పటికే ఆమెకు యాక్సిడెంట్ అయ్యి వన్ మంత్ అవ్వడంతో మెల్లిగా వేద కాలికి చేయికి ఉన్న కట్లు తీసేస్తారు హాస్పిటల్కి తీసుకువెళ్ళాక. ఇప్పుడు కాస్త పర్లేదు, హ్యాండ్ ఓకే, లెగ్ కూడా సెట్ అవుతుంది, కాస్త నడవడానికి ట్రై చేయండి అని చెప్తారు డాక్టర్ గారు. అలాగే అని ఇక వేదని ఇంటి దగ్గర నడిపించడానికి రెడీ అవుతాడు రుద్రాబాబు. డైలీ ఈవినింగ్ బ్రదర్స్ ముగ్గురు కలిసి వేదని పట్టుకొని గార్డెన్లో వాకింగ్ చేయిస్తారు. నడుస్తూ ఉంటే కాలు చాలా నొప్పిగా అనిపించినా కూడా వేద మెల్లిగా ట్రై చేస్తూ ఉంటుంది. ఆ రోజు చాలా ఎక్కువగా నడవడంతో కాస్త కాలు వాపు వచ్చి పెయిన్ ఎక్కువగా ఉండేసరికి ఏడుస్తూ ఉంటుంది వేద. తగ్గిపోతుందిరా వేదుగా, ఏం కాదు అని చరణ్ శౌర్య ఆమె కాలికి కాస్త ఆయింట్మెంట్ రాసి మసాజ్ చేస్తూ ఉంటే నొప్పికి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి గారేమో తిడుతూ ఉంటారు, అంతలా ఎందుకు నడిచావే, రోజులా ఐదు పది నిమిషాలు నడిస్తే అయిపోయేది కదా అని. ఇప్పుడు చూడు మళ్ళీ ఏదైనా ఎక్కువైతే వాడు వచ్చాక అందరినీ తిడతాడు అని మీనాక్షి గారు అంటూ ఉండగానే రుద్ర ఆఫీస్ నుండి వచ్చి వేద రూమ్కి వెళ్తాడు. వేద ఏడుపు విని కంగారుగా ఏమైందమ్మా అని సీరియస్గా అతడి కోట్ తీసి పక్కన పడేసి, ఇదిగో వాకింగ్ అంటూ ఇవాళ చాలాసేపు నడిచింది రుద్ర, దాంతో కాలికి కాస్త వాపు వచ్చినట్టుంది, నొప్పని ఏడుస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్దామా పోనీ అని అడిగారు మీనాక్షి. రుద్ర ఒకసారి వేద కాలు పట్టుకొని చూసి ఏం కాదమ్మా తగ్గిపోతుందిలే అని వేద వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ వేసి తగ్గిపోతుంది ఏడవకే అని రుద్ర ఆయింట్మెంట్ రాస్తూ ఉన్నాడు. ఇక రుద్ర ఉన్నాడు అని మీనాక్షి గారు చరణ్ శౌర్య బయటికి వెళ్ళిపోయారు. జాగ్రత్త రుద్ర, ఏదైనా అవసరమైతే నన్ను పిలువు అని చెప్పి. అంతలా ఎందుకు నడిచావే అన్నాడు రుద్ర ఆమెకి నొప్పి తగ్గేలా మసాజ్ చేస్తూ. ఇంకా ఎన్ని రోజులు ఇలా మోస్తావు నన్ను, నేనే నడుద్దామని కాసేపు ఎక్కువగా వాకింగ్ చేశా అంతే, పెయిన్ ఎక్కువ అయింది అని చెప్పింది వేద తన కన్నీళ్లు తుడుచుకుంటూ. రుద్ర హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి వేద పక్కన కూర్చుని ఆమెని జాగ్రత్తగా అతడి ఒళ్ళోకి తీసుకొని ఆమె ఏడ్చినందుకు ఇంకా ఎక్కిళ్ళు వస్తూ ఉండడంతో రుద్ర వేద వెన్ను నిమురుతూ పక్కన ఉన్న గ్లాస్ తీసుకొని వేదకి కాస్త వాటర్ తాగించి, ఎందుకు ఏడుస్తున్నావే ఇలా చూడు అన్నాడు మృదువుగా. ఏమో బావా, నాకు ఇలా చాలా ఇబ్బందిగా ఉంది, నా పనులు కూడా నేను ఏవీ చేసుకోలేకపోతున్నాను, అన్నిటికీ మీ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా అని రుద్రని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆమె బాధ అతడికి అర్థమయ్యింది. కాలుకి చాలా పెద్ద దెబ్బనే తగలడంతో కాలు చాలా ఫ్రాక్చర్ అవుతుంది. ఆ దెబ్బ ఎంత పెద్దదో రుద్రకి తెలు.
అందుకే ఆమెకి ఇంకా నడవడం రావడం లేదు. కానీ ఆమెకి ఎంత పెయిన్గా ఉందో, ఎంత కష్టంగా ఉందో తెలిసి ఆమె బాధ అర్థమవుతుంది రుద్రకి. నాకు ఇలా ఏం బాగోలేదు, నా కాలు ఇంకా సెట్ అవ్వడం లేదు, చాలా నొప్పిగా ఉంటుంది తెలుసా అని రుద్ర మెడవంపున మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. తను ఎంత సఫర్ అవుతుందో అర్థం చేసుకున్న రుద్ర, ఏయ్ మాకు కష్టం అవుతుందని నీతో అన్నామా? ఇప్పుడే కదే జీవితాంతం నిన్నిలా మోయమన్నా నేను హ్యాపీగా మోస్తాను, అర్థమైందా? ఏదో నాలుగు రోజుల్లో తగ్గిపోయేదానికి నువ్వు ఇంతలా ఏడిస్తే ఎలా అని. నీకు సేవలు చేయడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు అవ అనవసరమైన భయాలు పెట్టుకొని కంగారు పడి ఇలా ఏడ్చి ఇంకా ఆరోగ్యం పాడు చేసుకోకు. దక్ష, ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నావు, అంత పెద్ద గాయాలు మానాలి అంటే టైం పడుతుంది కదా. నువ్వే ఇలా డల్ అయితే ఎలా చెప్పు? నువ్వు ధైర్యంగా ఉంటేనే చాలా త్వరగా కోలుకుంటావు. ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పమ్మా? చెప్పాను కదా నాకేం ప్రాబ్లం లేదే, లైఫ్ లాంగ్ నిన్ను ఈ చేతుల్లో ఇలాగే మోయాల్సి వచ్చినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, అర్థమైందా? అనవసరంగా టెన్షన్ పడకు దక్ష, ప్లీజ్ ఏడవకు అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఉంటే వేద వెక్కిళ్ళు పెడుతూనే రుద్ర రుద్రని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఏడుస్తూ అలాగే నిద్రపోతుంది. చాలాసేపు ఆమెను అలాగే ఉంచుకొని ఆమె ఊపిరి తీసుకునే విధానంలో ఆమె నిద్రపోయింది అని తెలుస్తూ ఉంటే వేదని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి వైప్స్ తీసుకొని ఆమె ఫేస్ నీట్గా క్లీన్ చేసి చక్కగా ఆమెకు పిల్లో అడ్జస్ట్ చేసి కాలు కింద కూడా ఒక పిల్లో అడ్జస్ట్ చేసి రుద్ర వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. ఆమె ఏడవడంతో రుద్రకి వర్క్ మీద కూడా కుదరక వేదనే చూస్తూ ఆమె తలని అతడి ఒడిలో పడుకోబెట్టుకొని ఆమె తలని నిమురుతూ ఉంటే భోజనం తీసుకువస్తారు మీనాక్షి గారు. మనోహర్ గారు అలాగే చరణ్ శౌర్య కూడా వస్తారు, వేద ఎలా ఉందో చూద్దాం అని. రుద్ర మీనాక్షి గారి పిలుపుకి వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు. ఏమైంది నాన్న అలా ఉన్నావు, పడుకుందా వేద? అది ఇంకా భోజనం చేయలేదు నాన్న అన్నారు ఆవిడ. ఏడుస్తుందమ్మా, అది అలా ఉంటే మనకి ఇబ్బంది అవుతుందంట, మనల్ని ఇబ్బంది పెడుతుందంట, అలా అంటూ ఏడ్చి ఏడ్చి ఇప్పుడే పడుకుంది అని చెప్పాడు రుద్ర. అలా ఎలా అనుకుంటుంది నాన్న అది, దాన్ని ఏ రోజైనా మనం అలా చూసామా? అన్నీ దానికదే అనుకొని బాధపడుతుందా? అది లేవని దాని సంగతి అన్నారు మీనాక్షి గారు. మీనా చాలా రోజులవుతుంది కదా తను బెడ్ మీదే ఉండి, పాపం తనకి కూడా ఉంటుంది కదా తన హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు అని, ఏదో బాధలో అని ఉంటుందిలే, నీ కోడల గురించి నీకు తెలియదా అని మనోహర్ గారు కోడలు పక్కన కూర్చొని వేద తలని నిమిరి, జాగ్రత్త నాన్న, మీరు ఆఫీస్కి వెళ్ళకపోయినా పర్లేదు, తనని జాగ్రత్తగా చూసుకోండి సరేనా అని చెప్తారు మనోహర్ గారు కొడుకులతో. అది లేచాక నేను తినిపిస్తానులే అమ్మా, మీరు వెళ్ళి తినండి అని చెప్తాడు రుద్ర.
అలాగే నాన్న, జాగ్రత్త రుద్ర, నైట్ లేస్తుందేమో ఏదైనా తినిపించు అని రుద్రకి చెప్పి మనోహర్ మీనాక్షి గారు కిందికి వెళ్ళిపోయాక చరణ్ శౌర్య కూడా ఒకసారి వేదని చూసి వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు. ఇక రాత్రి వేద తినలేదని ఎవ్వరూ ఒక్క మెతుకు కూడా ముట్టుకోలేదు. అందరూ అలాగే నిద్రపోయారు బాధగా. వేద నైట్ లేచి తను ఒక్కతే మెల్లిగా కుంటుకుంటూ వాష్రూమ్కి వెళ్ళొచ్చి రుద్ర పక్కన పడుకుంది. ఆమె పడుకోగానే రుద్ర వేద మీద చేయి వేసి పెయిన్ తగ్గిందా అని అడిగాడు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please subscribe and like Gana stories world. Thank you. Bye bye.